ఆహ్వానిస్తున్నాము. కొల్లి పెద్ద కృష్ణ గారు క్రీడాపురంలోకి రావాలండి. ఆహ్వానితులు, బహుమతి దాతలు, పశు పోషకులందరూ కూడా వేదికపై ఈ రోజు కొత్త చైర్లు వచ్చాయండి, పెద్ద చైర్లు. కొల్లి పెద్ద కృష్ణ గారు క్రీడా ప్రాంగణంలోకి రావాలండి త్వరగా.
సట్టు.
శ్రీ ఉప్పుగుండూరు పొలిమేర ప్రసన్న వెంకటేశ్వర స్వామి దివ్యాశీస్సులతో C S R bulls, Sudheer bulls, Ganta Ramyanaidu గారు, జ్యోతిబాబు నాయుడు గారు, మల్లవోలు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. జమ్మిగుంపల శ్రీను గారు, కొత్తపాలెం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. చిక్కడు దొరకడు జత ప్రదర్శనకు వచ్చి రెడీగా ఉన్నాయి. కిల్లర్ దొరకడు. మూడో జత రెడీ చేయాలి. శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో గుత్తా వెంకాయమ్మ గారు, గోవిందపురం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా రెడీగా ఉండాలి వెంటనే. మొత్తం పదకొండు జతలు ఉన్నాయి. మొట్టమొదటి జత పోటీకి వచ్చేసి రెడీగా ఉన్నాయి. రెండో జత దేవుని చీటీ అండి, ఎవరు రాలేదు. మూడో జత రెడీ చేయాలి. మూడో జత రెడీ చేయాలి. కొల్లి పెద్ద కృష్ణ గారు.
ఏయ్.
ఏం తిన్నాడా? నేనాడికి పోయా? ముఠా ఒప్పుకోకపోతే ఉండయా వాడు మా డబ్బులు ఇవ్వాలా? వాడు వడ్డీ లేకుండా అంటే మన రెండు రోజులు ఉన్నాడు, రెండు రోజులు వస్తానన్నాడు ముఠా అంటే సరే రెండు రోజులు ఉంటాలేమో, నేను డబ్బులు ఏరా ముఠా ఒప్పుకుంటున్నాను ఇస్తాను అది డబ్బులు ఏముంది ఏముందంటే నేను ముఠా ఒప్పుకున్నాను వాడు రాడు సాడు మాయ నా కొడుకు తెలియదు. అదే సర్లే అని అంటున్నాడు. నేను నేను ఉంటా ఉండదన్నాడా మనోడు శివ పరిస్థితి ఏందిరా డబ్బులు పద్నాలుగు వేల ఐదు వందలు నీకు మంత్రిగా డబ్బులు నేను ఒప్పుకున్నాను మాట మాట వాడేమన్నా ఆల్రెడీ నన్ను రాసుకున్నాడు. అదే
ఆర్కే బుల్స్ వచ్చాయన్నా?
అదే ఉందిలే.
తొమ్మిదో కాడి ఆర్కే బుల్స్.
మరి వాడు ఇస్తానన్నాడు తర్వాత ఇప్పుడు నువ్వు ఒక మాట చెప్పారా శివ,
కొల్లి పెద్దకృష్ణ గారిని, అదేవిధంగా పుసులూరి రామయ్య గారిని, చల్లపల్లి పూర్ణయ్య గారిని,
మాట వస్తాను ఐదు వేలు పోయి అర్ధాపై కూర్చున్నాడు. నేను ఇస్తాను ఇస్తానో లేదంటున్నాడు, తర్వాత చేస్తాను గొప్ప తర్వాత ఇస్తానన్నాడు.
పసుపులేటి పూర్ణయ్య గారిని, కొత్తపాలెం సర్పంచ్ గారు పశుపోషకులు యామిని రామారావు గారిని పెద్దలందరినీ ఆహ్వానిస్తున్నాము. ఈ జత యజమానికి మెమోంటో అందించి ఈ జత యజమాని శాలువాతో సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
పోయినాక చెప్పి కన్విన్స్ చేసి సాయంత్రం ఒకసారి ఫోన్ చేస్తా, డబ్బులు
కొల్లి పెద్దకృష్ణ గారు రావాలండి, జత కట్టి రెడీగా ఉన్నాయి.
వాళ్ళ ఆడవాళ్ళతో మాట్లాడి నా డబ్బులు ఇబ్బంది ఉందిలే పోవాలా. రెడ్డి గారు
అదేవిధముగా ఈ జతకు పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా కాకా బుల్స్ అధినేత రవీంద్ర బాబు గారిని, అదేవిధంగా పుచ్చకాయల బుల్స్ మరి టీం అందరినీ ఆహ్వానిస్తున్నాము. కృష్ణ గారిని, కల్లా కృష్ణ గారిని, పాలడుగు శివ గారు, అశోక్ గారు అందరినీ ఆహ్వానిస్తున్నాం. యామే రామారావు గారిని. ఆ కోర్టులో కవర్లు తీయండి, ఆ పేపర్లో. మూడో జత రెడీ చేయాలి. శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో గుత్తా వెంకాయమ్మ గారు, గోవిందపురం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా రెడీ చేయాలి. మూడో జత మూడో జత రెడీ చేయాలి. నాలుగో జతగా నాగేంద్ర స్వామి ఆశీస్సులతో కేఎన్ఆర్ మెమోరియల్ కేల పద్మానాయుడు గారు, గండ్రిక, ఫిరంగిపురం మండలం, పల్నాడు జిల్లా, గుంటూరు జిల్లా. ముమ్మారెడ్డి ప్రభుకుమారి గారు, గౌరవ మాజీ ఎంపీటీసీ గారు, తలగడదీవి, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా, కంబైన్డ్. నాలుగో జతగా మీ జత కూడా రెడీగా ఉండాలి.
రాబాబు అడిగినా రేపు రాబాబు అడిగినా చెప్పనరా రేపు కానీ ఎల్లుండి కానీ రేపు కానీ ఎల్లుండి కానీ ఫోన్ చేస్తాను. వాడు ఏం చేస్తాడు? పట్టు పట్టు తర్వాత ఇస్తారని శివగాడు ఐదు వేలు తీసుకొని నేను కొంత డబ్బులు ఇస్తే దాన్ని అంటే తగాదలా ఎందుకు ఇచ్చే డబ్బులు ఏం తీసుకుంటారు మళ్ళీ గొడవలు అనవసరంగా అవసరమా? నేను పోతే కాపీ కట్టుకున్నాను ఏమన్నా ఒక రూపాయలు డబ్బులు తీసుకుంటాము పట్ట లేకుండా.
ఎస్ఓ గుది ఆంజనేయులు గారు ఎక్కడున్నా త్వరగా రావాలండి కోర్టులోకి. Sales officer Karthikeya seeds S O Gudi Anjaneyulu గారు ఎక్కడున్నా త్వరగా కోర్టులోకి రావాలండి. గుత్తా వెంకాయమ్మ గారు, గోవిందపురం వారి జత రెడీగా ఉండాలి. వెంటనే విజిల్ కొట్టగానే బయలుదేరి రావాలి మీ జత.
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత రెండు పళ్ళ విభాగంలో మొట్టమొదటి జత శ్రీ ఉప్పుగుండూరు పొలిమేర శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దివ్యాశీసులతో C S R bulls Sudheer bulls Ganta Ramya Naidu గారు, జ్యోతిబాబు నాయుడు గారు, మల్లవోలు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. ఏమంటారు పెద్దలు?
మలవరి
జతకు పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నారు పెద్దలు. గట్టిగా.
ఆడ తత్తనరా ఏడ తత్తనరా గుర్రం అట్లా పెడతారా
యామిని రామారావు గారు పూజా కార్యక్రమం. మాజీ తాతగారు జమ్మిగుంపల వెంకటేశ్వర గారు తాతగారిని ఆహ్వానిస్తున్నాము. ఈ జత యజమాని గౌరవంగా శాలువాతో సత్కరించి మెమోంటో అందించవలసిందిగా కొల్లి పెద్దకృష్ణ గారిని, ముసలూరు రామయ్య గారిని, పసుపులేటి పూర్ణయ్య గారిని, గౌరవ చైర్మన్ గారిని పెద్దలందరిని ఆహ్వానిస్తున్నాము. ఒక్కసారి కరమే చెప్పండి మీ గ్రామ గట్టిగా. సుధీర్ బాబు గారు ఈ విభాగమునకు సమయం పది నిమిషములు. టీం ఆరుగురు మూడు చెన్నాకులను ఉపయోగించాలి. చెన్నాకులను ఒక చేత్తో ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. బండ అటు చివర ఇటు చివర పూర్తిగా లైన్ టచ్ అవ్వాలి. సైడ్ లైన్ దాటి బండ బయటికి వెళితే తోలిన రికార్డు నుంచి కొలతలు తగ్గించడం జరుగుతుంది. ప్రదర్శన సమయంలో దురదృష్టవశాత్తు కాడి విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా, పగ్గం తెగినా, రాడ్డు వంగినా ఎటువంటి అదనపు సమయం ఇవ్వటం జరగదు. ప్రతి ఒక్కరు కూడా క్రమశిక్షణతో పాల్గొనాలి.
ఉన్నాయన్న ఆర్కే బుల్స్.
మూడో జత రెడీ చేయాలి. త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో గుత్తా వెంకాయమ్మ గారు, గోవిందపురం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. రెడీ చేయాలి జత. విజిల్ కొట్టగానే మీ జత కోర్టు దగ్గరకు వచ్చేసేయాలి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై నాలుగు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. శ్రీ ఉప్పుగుండూరు పొలిమేర శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దివ్యాశీస్సులతో CSR BULLS చాగంటి శ్రీనివాసరావు చౌదరి గారు, సుధీర్ బుల్స్ గంటా రమ్యానాయుడు గారు, జ్యోతిబాబు నాయుడు గారు, మల్లవోలు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా, జమ్మిగుంపల సీను గారు, కొత్తపాలెం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. కిల్లర్ దొరకడు జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రదర్శనలో లాగుతున్నటువంటి బండ బరువు ఏడు గంటల యాభై కేజీల నుంచి ఎనిమిది గంటల వరకు ఉంటుంది సుమారుగా. ఎనిమిది గంటల వరకు ఉంటుంది సుమారుగా. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పద్దెనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. CSR BULLS, సుధీర్ బుల్స్, గంటా రమ్యానాయుడు గారు, జ్యోతిబాబు నాయుడు గారు, మల్లవోలు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏడు క్వింటాల ఇరవై కేలు ఉంటుందండి బండ బరువు.
ప్రదర్శనలో లాగుతున్నటువంటి బండ బరువు ఏడు క్వింటాల యాభై కేజీల నుంచి ఎనిమిది క్వింటాల వరకు ఉంటుంది సుమారుగా. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై ఏడు సెకండ్లో పూర్తి చేస్తున్నాయి. CSR bulls, Sudheer bulls, Ganta Ramya Naidu గారు, జ్యోతిబాబు గారు, మల్లవోలు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా, జమ్ముగుంపల సీను గారు, కొత్తపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
స్టోన్ వెయిట్ ఏడు క్వింటాల ఇరవై కేజీలు అండి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
రైతు సోదరులకు విజ్ఞప్తి, మహాశివరాత్రి పండుగ సందర్భంగా ఈ నెల పదిహేనవ తారీఖున మధ్యాహ్నం ఉదయం పాలపల్లి భాగానికి ప్రదర్శన నిర్వహించి మధ్యాహ్నం రెండుపల్లి భాగానికి మేళ్ల చెరువులో రెండుపల్లి భాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా పదహారో తారీఖు ఉదయం పాలపల్లి భాగానికి, మధ్యాహ్నం రెండుపల్లి భాగానికి చింతిర్యాల గ్రామంలో. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై ఏడు సెకండ్ రెండు నిమిషముల యాభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. గంటా జ్యోతిబాబు గారు, మల్లవోలు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఉప్పుగుండూరు పలిమేర ప్రసన్న వెంకటేశ్వర స్వామి దివ్యాశీస్సులతో CSR BULLS, Sudheer BULLS, Ganta Ramya Naidu గారు, గంటా జ్యోతిబాబు నాయుడు గారు, మల్లవోలు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా, జమ్మిగుంపుల సీను గారు, కొత్తపాలెం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ విభాగమునకు సమయం పది నిమిషములు. రావాలి జతరావాలి. మూడో జత త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో గుత్తా వెంకాయమ్మ గారు, గోవిందపురం బయలుదేరాలి జత.
జత బయలుదేరి రావాలి. ఐదు నిమిషములున్నది సమయము, ఐదు నిమిషములున్నది. గుత్తా వెంకాయమ్మ గారు, గోవిందపురం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా రావాలి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పదకొండు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఒకసారి చెప్తారు కమిటీ వారు, అటు చివరి ఇటు లైన్ పూర్తిగా వచ్చేవాళ్ళండి. నీళ్ళు కొంచెం దూరంగా. మధ్యాహ్నం కేటగిరీ భాగం ఉంది, రేపు సబ్ జూనియర్స్ భాగం ఉందండి. సహకరించాలి అందరూ కూడా. జత రావాలి. గుత్తా వెంకాయమ్మ గారు, గోవిందపురం రావాలి. జత రావాలి. నాలుగు నిమిషములున్నది సమయము, నాలుగు నిమిషములున్నది.
చెప్పు గుంటూరుకి వెళ్ళుండ చెప్పు, గుంటూరుకి వెళ్ళుండ గుంటూరు
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పదకొండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
రాలే రాలే చెప్పేందో.
సిఎస్ఆర్ బుల్స్, సుధీర్ బుల్స్, గంటా రమ్యానాయుడు గారు, జ్యోతిబాబు నాయుడు గారు, మల్లవోలు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మన డబ్బులు రమణ కాడిని ఉండే చూడు. రాలే రాలే రేపు ఎల్లుండికి ఉంటా ఇంటికాడ.
గుత్తా వెంకాయమ్మ గారు, గోవిందపురం రాయండి. జత రావాలి. మూడు నిమిషములున్నది, మూడు నిమిషములున్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సిఎస్ఆర్ బుల్స్, సుధీర్ బుల్స్, గంటా రమ్యానాయుడు గారు, జ్యోతిబాబు నాయుడు గారు, మల్లవోలు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. జత రావాలండి. జత మూడో జత బయలుదేరి రావాలి.
బండ వెయిట్ ఏడు ఏడు క్వింటాల ఇరవై కేజీలు అండి.
మూడో జత బయలుదేరి రావాలి. ఆహా కాకా.
రెండు నిమిషములున్నది సమయము, రెండు నిమిషములున్నది. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. C S R bulls, Sudheer bulls, Ganta Ramya Naidu గారు, జ్యోతిబాబు నాయుడు గారు, మల్లవోలు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా మా జత ప్రదర్శనలో ఉన్నాయి. జతరాలి గుత్తా వెంకాయమ్మ గారు, గోవిందపురం. జతరాలి కనిపించట్లేదు. జతరాలి. మూడో జత వారు ఉన్నారా లేరా? నాలుగో జత కండ్రిక రాము గారు రెడీ చేయండి. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది.
రాలేదన్నా, న్యూ కేటగిరీ విభాగం గిత్తలు రాలేదా?
కర్ర ఒక చేతితో
అన్న వాట్సాప్లో రావట్లేదు ఏందన్న ఛానల్
యూట్యూబ్ యూట్యూబ్లో
మోడీ గారు టేప్ రెడీ చేయాలి.
అయిపోయినాక
ఆహా!
అయిపోయిన కాంచి స్టోరీ వేస్తారు కదా ధోని అని రావట్లేదు ఏంది బాగా ఛానల్ దాంట్లో కూడా అట్లా
వచ్చే రౌండ్ పన్నెండో రౌండ్.
రేపు రేపు వేస్తారు, రేపు సాయంత్రం నుంచి వేస్తారు.
టైం నేను రాలేదు
ముప్పై సెకండ్లు ఉన్నది, ముప్పై సెకండ్లు.
ఈరోజు సాయంత్రం
నువ్వు ఫ్రీగా ఉన్నప్పుడు వస్తాను నేను కొంచెంసేపు నాకు. నీదేం channel?
Hari Ongole Hari Hari Ongole bulls.
సరే కొంచెంసేపు నాకు వస్తాయి అంతా అయిపోయినాక నాకు ఫ్రీ ఉన్నాయి పని బైక్ చేసుకుని పెట్టుకుంటే.
తొమ్మిది నిమిషముల నలభై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. జత రావాలి, జత రావాలి. సమయం పూర్తయినది, సమయం పూర్తయినది. ఏమంటే మేము ఇందాక జత కట్టే ముందు నుంచి పిలుస్తున్నాం. మూడో జత వారు కనిపించట్లేదు. నాలుగో జతను పిలవమంటారా? ఓకే, జత వస్తున్నాయి, రానియండి. నడవాలి, స్పీడ్గా నడవాలి. ట్రాక్టర్ రానియండి. అంబటి నరసింహారావు గారు బొబ్బిలిగడ్డ క్రీడా ప్రాంగణంలో రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నామండి. అంబటి నరసింహారావు గారు బొబ్బిలిగడ్డ క్రీడా ప్రాంగణంలోకి రావాలండి.
ఉప్పుగుండూరు పొలిమేర ప్రసన్న వెంకటేశ్వర స్వామి దివ్యాశీస్సులతో C S R bulls Sudheer bulls Ganta Ramyanaidu గారు,
మాచవరం అన్న లొకేటు, మోజంపాడు పక్కనే.
గంటా రమ్యానాయుడు గారు, జ్యోతిబాబు నాయుడు గారు మల్లవోలు, మాచవరం మండలం పల్నాడు జిల్లా జమ్మిగుంపుల సీను గారు కొత్తపాలెం. కిల్లర్ దొరకడు జత లాగిన దూరము పన్నెండు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి డెబ్బై నాలుగు అడుగుల ఏడు అంగళములు, మూడు వేల డెబ్బై నాలుగు అడుగుల ఏడు అంగళములు మొట్టమొదటి జత లాగిన దూరం మూడు వేల డెబ్బై నాలుగు అడుగుల ఏడు అంగళములు.